సినిమాలు తీసేవాళ్ళు గొప్పలా, లేకపోతే మూవీ రివ్యూస్ చెప్పుకునే వాళ్ళు గొప్పలా? ఈ మధ్యకాలంలో మూవీ వాళ్ళు వచ్చి సినిమా రివ్యూలు ఒక 10 రోజులు 15 రోజుల తర్వాత చెప్పండి, సినిమాల మీద ఎఫెక్ట్ పడిపోతుంది అని చెప్పి వాళ్ళు బాధపడతారు. అలానే రివ్యూస్ వాళ్ళు వచ్చి అలానే సినిమాకో లేకపోతే టీజర్కో రివ్యూ చెప్తే వాళ్ళు మా ఛానల్ పైన స్ట్రైక్ వేసి మా ఛానల్ లేపేద్దామని చూస్తున్నారు, మా ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్ని తొక్కేద్దామని చూస్తున్నారు అని చెప్పి వాళ్ళ బాధ వాళ్ళది. అసలు సినిమా తీసే వాళ్ళ సైడ్ నుంచి ఫస్ట్ మాట్లాడదాం, ఆ తర్వాత యూట్యూబర్ సైడ్ నుంచి మాట్లాడదాం. ఒక సినిమా తీయాలంటే ఒక డైరెక్టర్ కథ మీద దృష్టి పెట్టాలి, ఆర్టిస్టులని హ్యాండిల్ చేయాలి, మ్యూజిక్ డైరెక్టర్లు, తర్వాత జూనియర్ ఆర్టిస్టులు, ఇలా అందరినీ ఆయనే కంట్రోల్ చేసుకుంటా వచ్చి ఒక సినిమాని, ఒక ప్రోడక్ట్ని బయటికి తీసుకురావాలి. 24 క్రాఫ్ట్స్ మీద ఆయనకి పట్టు ఉండాలి. చాలా కష్టపడితే కానీ ఒక సినిమా అవుట్పుట్ బయటికి రాదని మనందరికీ తెలుసు. అంతెందుకు, ఒక యూట్యూబ్ వీడియో లేకపోతే ఏదన్నా రికార్డ్ చేస్తున్నాం, ఏదన్నా షూట్ చేస్తున్నాం అంటేనే దాని వెనకాల ఎంత తతంగం, ఎంత కష్టం ఉంటుందో మనకు తెలుసు. ఒక thumbnail create చేయడం, టైటిల్ చేయడం, ట్యాగ్ చేయడం, వీడియో రికార్డ్ చేయాలి, దాన్ని ఎడిట్ చేయాలి, ఇలా బోల్డ్ కష్టం ఉంటుంది యూట్యూబ్ వీడియో చేయాలంటేనే. 2 గంటలు ఉన్న సినిమా తీసి బయటికి జనాల్లో వదలాలంటే ఎంత కష్టం ఉంటుంది, ఎంతమంది కష్టం ఉంటుంది. ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టి ఉంటాడు, ప్రతి ఒక్కరూ కష్టపడాల్సిందే. ప్రొడ్యూసర్ కష్టపడాలి, డైరెక్టర్ కష్టపడాలి, హీరో కష్టపడాలి, హీరోయిన్ కష్టపడాలి, సైడ్ ఆర్టిస్టులు కష్టపడాలి. ఇలా ఎంతో మంది కష్టపడితేనే ఆ సినిమా అనేది బయటకు వస్తుంది. కొంతమంది అనుకుంటారు ఏదో కథ అనేసుకుని సినిమా తీసేసి బయటకు వదిలేస్తున్నారు మన మీద అనుకుంటారు. అలా ఎవడో సినిమా తీయడు, ఖచ్చితంగా ఎఫెక్ట్ పెట్టే చేస్తాడు. ఏ సినిమా తీసినా, ఎంత చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఆ సినిమా మీద ఎఫెక్ట్ పెట్టి ఆ సినిమా ఆడాలనే ఉద్దేశంతోనే తీస్తాడు. అంతేగాని ఏదో ఒకటి తీసేసి జనాల మీదకి వదిలేద్దాం అని చెప్పి ఎవడో అనుకోడు. అది జస్ట్ ఒక అపోహ మాత్రమే. పేపర్ మీద ఉన్న కథను మూవీగా తీస్తున్నప్పుడు అది పేపర్ మీద ఉన్నప్పుడు విన్నప్పుడు ఒకలా ఉంటది, మళ్ళీ దాని సీన్ల రూపంలో తీసుకొచ్చేటప్పుడు చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఈ సినిమా తీసినోడు నిజంగా కథ మీద ఎఫెక్ట్ పెట్టలేదు అనిపిస్తుంది. దానికి డైరెక్టర్ని తప్పు పట్టలేము, అది సినిమా తీసేవాళ్ళు కష్టం. నేను జస్ట్ ఒక 0.1% మాత్రమే మాట్లాడాను. ఇక రివ్యూస్ చెప్పే యూట్యూబర్స్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. కొంతమంది డైరెక్టర్లు లేకపోతే సినిమా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఈ మూవీస్ రివ్యూస్ చెప్పే వాళ్ళకి ఎటువంటి సినిమా నాలెడ్జ్ లేదు, టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు, అయినా కానీ సినిమా చూసి సినిమా బాగాలేదని చెప్పి వీళ్ళ అభిప్రాయం చెప్పేస్తున్నారు, దీనివల్ల సినిమాలు నష్టపోతున్నాయి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా తప్పది. నువ్వు ఒక సినిమా బయటకు వదిలినప్పుడు ఆ సినిమా స్క్రీన్ మీద ఎలా ఉందో అన్నది మాత్రమే వాళ్ళు చెప్తారు. టెక్నికల్ గా వెనకాల అంశాలన్నీ వాళ్ళకి అనవసరం.
కొంతమంది టెక్నికల్ అంశాల గురించి కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమంటే మెయిన్ ఆ కథ ఎలా ఉంది, అక్కడ ఉన్న ఆర్టిస్టులు ఎలా పర్ఫార్మ్ చేశారు, అది 2 గంటల సేపు ఎంటర్టైన్మెంట్ చేస్తుందా లేదా అనే దాని గురించే మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా రివ్యూలు చెప్పే వాళ్ళది అసలు తప్పే కాదు. టెక్నికల్ అంశాలన్నీ తెలియాలి, మూవీ గురించి ప్రతి విషయం తెలిస్తేనే రివ్యూ చెప్పాలి అనడం పచ్చిబూతది. కానీ రివ్యూలు చెప్పే వాళ్ళు కూడా కొన్ని తప్పులు చేస్తున్నారు. ఒక సినిమా చూసి వచ్చిన తర్వాత ఆ సినిమా ఎలా ఉంది, ఆ సినిమాలో స్టోరీ లైన్ ఎలా ఉంది, స్టోరీ లైన్ అసలు చెప్పకూడదు. అసలు సినిమా చూసి వచ్చిన తర్వాత స్టోరీ లైన్ చెప్తే అవతల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏముంటుంది? ఇంకా ఏదన్నా సినిమాకి ఎందుకు వెళ్తాం? అందులో కథ ఏమీ తెలియకోకుండా ఉంటే ఒక ఎగ్జైట్మెంట్ ఉండి ఆ సినిమా చూడడానికి వెళ్తాం. సినిమా చూసి వచ్చిన తర్వాత ఆ కథతో పాటు మొత్తం సినిమా డీటెయిలింగ్ అంతా చెప్పేస్తే ఎంతవరకు వర్తది? నువ్వు చెప్పాల్సింది ఏంటి? సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, స్టోరీ లైన్ ఎలా దేని మీద బేస్ అయ్యి వెళ్ళింది, ఎంతవరకు గ్రిప్పింగ్గా ఉంది, ఎంతవరకు ఎంటర్టైన్మెంట్ చేసింది, ఎంతవరకు సీట్ ఎడ్జ్ని కూర్చోబెట్టగలిగింది అనే అంశాలు మాత్రమే డిస్కస్ చేసి ఆ సినిమా ఎలా ఉందో, బాగుందా బాగాలేదా అనేది నీ అభిప్రాయం చెప్పి పాడేయాలి. అంతేగాని ఆ బొక్కలో సినిమా తీసాడు, అసలు ఏమీ లేదు అందులో, అలాగే సినిమాని కించపరిచే మాటలు బట్టి మాట్లాడకూడదు. ఎందుకంటే ఒక రకంగా నువ్వు కూడా సినిమా మీద బతుకుతున్నావు. నువ్వు ఆ రివ్యూ చెప్పడం వల్లనే నీకు యూట్యూబ్లో రెవెన్యూ వచ్చి ఆ రెవెన్యూ నుంచి డబ్బులు రావడం వల్లనే నువ్వు బతుకుతున్నావు. ఇది వరకు మూవీ రివ్యూలు చూసి సినిమా చూడడానికి నేను వెళ్ళేవాడిని. కొన్ని సినిమాలు వాళ్ళు బాగోలేదు అన్న సినిమాలు నాకు నచ్చి, వాళ్ళు బాగున్నా అన్న సినిమాలు నాకు నచ్చేవి కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వాళ్ళకి వ్యక్తిగత అభిప్రాయం ఉంటుంది. సో దాని మీద ఆధారపడి సినిమా నచ్చడం నచ్చకపోవడం జరుగుతుంది. అంటే ఆడికి నచ్చింది కదా అని చెప్పి నాకు నచ్చదు, ఆడికి నచ్చలేదు కదా అని చెప్పి నాకు నచ్చుతుంది, అలా ఏమి ఉండదు. నీకు ఒక జోనర్ ఆఫ్ మూవీస్ నచ్చుతాయి. అవి ఫర్ ఎగ్జాంపుల్ ఏ హారర్ మూవీస్, లేకపోతే కామెడీ మూవీస్, లేకపోతే యాక్షన్ మూవీస్, లేకపోతే థ్రిల్లర్స్, ఇలాంటివి ఏవో నీకు నచ్చుతాయి. అలాంటి సినిమాలు నువ్వు చూసినప్పుడు ఏమవుతుందంటే దాని గురించి ఎగ్జైట్మెంట్గా చెప్తావు కొంచెం, చాలా బాగుంది, చాలా ఇదిగా ఉంది అని చెప్తావు. ఎందుకంటే నీకు నచ్చిన జోనర్ కాబట్టి. సో దాని గురించి నువ్వు బాగా ఎఫెక్టివ్గా చెప్తావు. బట్ సినిమాకి వెళ్ళిన తర్వాత అక్కడ అంత ఇది ఉండకపోవచ్చు. లేకపోతే నీకు నచ్చని జోనర్లో ఏదో సినిమా చూసావు, దాని గురించి నువ్వు అంత ఇదిగా చెప్పవు. ఏదో ఉంది, సోసోగా ఉంది, చూడొచ్చు ఏదో అన్నట్టుగా చెప్తావు. బట్ ఆ సినిమాకి వెళ్తే బాగానే ఉండుండొచ్చు. అంటే రివ్యూస్ చూసి మాత్రమే సినిమాకి వెళ్దాము అని అనుకుంటే మాత్రం అది చాలా తప్పుడు డెసిషన్. ఎందుకంటే అది వాడి వ్యక్తిగత అభిప్రాయం, వాడికి నచ్చిందో లేదో వాడి అభిప్రాయం చెప్తున్నాడు. నీకు నచ్చుతుందో లేదో అన్నది నువ్వు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత నీకు తెలుస్తుంది. వాడికి నచ్చలేదు, అది నీకు నచ్చదో అని ఎలా నువ్వు అనుకుంటావు? అంతే కదా. మూవీ రివ్యూలు చెప్పే వాళ్ళు అతిపెద్ద తప్పు ఇంకోటి ఏంటంటే, అసలు టీజర్ కానీ ట్రైలర్ కానీ సినిమా వాళ్ళు ఎందుకు బయటకు వదులుతారు, దాని ఉద్దేశం ఏంటంటే అసలు హీరో తాలూకు క్యారెక్టరైజేషన్, ఆ సినిమా దేని మీద బేస్ అయ్యి, ఏ కథ మీద బేస్ అయ్యి సినిమా తీస్తున్నారో అనే ఉద్దేశం తెలియటానికి మాత్రమే ట్రైలర్ టీజర్ వదులుతారు.
దాన్ని పట్టుకుండి ఒక స్టోరీ ఇది, ఇక్కడ ఈయన చంపేస్తాడు, ఈ స్టోరీ ఇది, ఇంటర్వెల్ సీన్ ఇది, క్లైమాక్స్ ఇది, నెక్స్ట్ పార్ట్ 1 ఉంటుంది, పార్ట్ 2 ఉంటుంది. ఆ ట్రైలర్ పట్టుకుని మొత్తం సినిమా అంతా చెప్పేస్తున్నారు వాళ్ళు. ఇంక మొత్తం ఏది పడితే అది వాగుతూనే ఉంటారు. అట్లాంటి సోది కంటెంట్లు కూడా చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. టీజర్కి ట్రైలర్కి రివ్యూ చెప్పడం ఏంట్రా బాబా, ఏదో సినిమా వచ్చింది, ఆ సినిమాకి బాగున్నదా బాగోలేదా అని చెప్పి రివ్యూ చెప్పేవంటే అనుకోవచ్చు. ఎంత దరిద్రంగా తయారైనాయి అంటే ఆ సినిమా రివ్యూలు చెప్పుకుని ఆ యూట్యూబ్ నుంచి వచ్చిన ఇన్కమ్ తోనే బతుకుతాం, వాటినే దరిద్రం చేసేస్తూ ఉంటాం. నిర్మాతలు, డైరెక్టర్లు వీళ్ళందరూ చాలా మంది రివ్యూస్ చెప్పే వాళ్ళ వల్లనే సినిమా మీద క్రేజ్ తగ్గిపోతుంది, సినిమాలు ఫ్లాప్ అయిపోతున్నాయి అని చెప్పి ఒక అభిప్రాయంలో ఉన్నారు. నిజంగా అది కూడా తప్పే. ఎందుకంటే ఇప్పుడు థియేటర్స్ వచ్చే ఆడియన్స్ సంఖ్య చాలా వరకు తగ్గిపోయింది. దానికి కారణం ఎవరు? నిర్మాతలే. సినిమా బాగోపోతే ఎమ్మటనే ఓటీటీలో రిలీజ్ చేసేద్దాం అని చెప్పి ఓటీటీలో రిలీజ్ చేసేయడం మొదలు పెట్టారు. దాంతో ఏమైంది, ఇంకా సినిమా ఎలాగో ఓటీటీలో వచ్చేస్తుంది కదా అని చెప్పి ఆడియన్స్ అందరూ థియేటర్ మానేసి ఫ్యామిలీస్ తో కలిసి ఇంట్లోనే కూర్చొని చూడొచ్చు అని చెప్పి ఓటీటీ ప్లాట్ఫామ్ లో సబ్స్క్రిప్షన్ తీసేసుకుంటున్నారు. మెయిన్ మీరు చేసిన తప్పు ఏంటంటే ఓటీటీ ప్లాట్ఫామ్ కి తొందరగా సినిమాలు ఇవ్వటం అతిపెద్ద తప్పు. దానివల్లే సినిమాలు సగం నాశనం అయిపోయినాయి. వీళ్ళు చెప్పే వాళ్ళ మీద పడేయడం ఏంటి దరిద్రం కాబట్టి జస్ట్ 0.001% మాత్రమే వాళ్ళ ఎఫెక్ట్ ఉంటుంది సినిమా మీద. వాళ్ళు చెప్పేసారని చెప్పి సినిమా చూసేసే వాళ్ళు గొడ్డలు చింపేసుకునే చేసుకునే వాళ్ళు ఎవరో లేరు. నచ్చితేనే వెళ్ళే వాళ్ళు ఉన్నారు చాలా మంది. మీరు ఓటీటీ ప్లాట్ఫామ్లోకి సినిమాల్ని తొందరగా ఇచ్చేయటం వల్ల థియేటర్లకు రావటం ప్రేక్షకులు తగ్గిపోయారు. దానివల్లే సినిమా మీద చాలా ఎఫెక్ట్ పడిపోయింది. ఇంకో పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే ఐబొమ్మ లేకపోతే మూవీ రూల్స్ ఇలాంటి వెబ్సైట్లలో సినిమాలు వచ్చేస్తూ ఉంటే వాటి పైన మాత్రం ఏ విధంగానే చర్యలు తీసుకోరు. వాటి మీద వాటిని ఆపుదామన్న ఉద్దేశమే ఎవరికీ ఉండదు. మరి వాళ్ళకి వీళ్ళకి ఏమన్నా లింకులు ఉంటాయో లేదో తెలియదు కానీ ఆపాలనుకుంటే దేన్నైనా ఈజీగా ఆపచ్చు. మీరు ఎప్పుడు ఆ రివ్యూస్ చెప్పే వాళ్ళ మీద పడి మాత్రమే ఏడుస్తారు. వాళ్ళ వల్ల మాత్రమే సినిమాలు పోతున్నాయి అన్నట్టు మీ గోల ఉంటుంది.